హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నిన్న పొద్దుటి నుండి సాయంత్రం వరకు నేను చేసుకున్న పనుల వీడియో అండి. పొద్దుటే లెగవడం లెగవడం ఫస్ట్ టాబ్లెట్ వేసుకుంటానండి. ఈ టాబ్లెట్ వేసుకుని అరగంట ఆగాలి, ఏమన్నా తినాలి తాగాలి అంటే. ఈలోపు బయట ఊడ్చి ముగ్గేసి వస్తానండి. పావుగంట పట్టేసిద్ది. మళ్ళీ వచ్చి టీ అయితే పెడతానండి. టీ మరిగేసరికి ఇంకో పావుగంట అయిపోయిద్ది. ఎలా అయితే అరగంట పూర్తి చేస్తానండి. అరగంట తర్వాత ఈ టీ అయితే తాగుతాను. ఏది తిన్నా తినకపోయినా ఖచ్చితంగా టీ అయితే పడాలండి. నేను టిఫిన్ చేసేలోపు రెండు మూడు సార్లు టీ అయితే తాగుతాను. టీ తాగకపోతే నాకు ప్రాణం పోయినట్టు ఉంటుంది. పిల్లలు ఉంటే ఈ లోటా నిండా టీ పెట్టాలి. ఈ పిండి ఫ్రిడ్జ్లో పెట్టలేదు కదండి, రాత్ర చక్కగా పులిసిపోయింది. ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నాను. కింద పళ్ళు ఎందుకు పెట్టాను అంటే పిండి పొంగిపోయి ఆ బల నిండా అయిపోతుందండి. అందుకే పొంగిద్దేమో అని భయంతో క్లీన్ చేయలేం కదా, అందుకని ఆ పళ్ళెం అయితే పెట్టాను. పళ్ళెం పెట్టాను కాబట్టి పొంగలేదండి. పళ్ళెం పెట్టకపోతే పొంగిపోయేదేమో. మా ఆయన ఇడ్లీ అయినా అట్టయినా అంటే ఇడ్లీ వద్దు నాకు అట్టే అంటారండి ఎప్పుడు. ఇంక అందుకే అడగకుండా అట్లయితే వేసేస్తున్నాను. ఇడ్లీ పత్రిక అడగడం అసలే చిరాకు నాకు, అందుకే దొరికింది ఛాన్స్ అని చెప్పి అట్లయితే వేసేస్తున్నానండి. చెరుకు కట్టు వేసుకుని తింటే గిన్నెలు కూడా ఏమీ అవ్వవు కదా. ఇంక మళ్ళీ రెండోసారి అప్పుడే టీకి రెడీ అయిపోతున్నానండి నేను. పొద్దుటే అయిపోయింది. టాబ్లెట్ వేసుకున్నాక ఒకసారి టీ తాగాను కదా, ఇది టిఫిన్ తినడానికి ముందు మళ్ళీ టీ పెట్టుకుంటున్నాను. ఇడ్లీ పిండి పడతాను కానండి, ఇడ్లీలు మాత్రం వేయను, ఎక్కువ అట్లే వేసుకుంటాను. ఎందుకంటే నాకు ఇడ్లీ పాత్ర కడగాలన్నా గ్రైండర్ కడగాలన్నా చాలా చిరాగ్గా ఉంటుంది, అందుకే ఎక్కువ అట్లు వేసేసుకుంటాము. రెండోసారి టీ అయితే రెడీ అయిపోయిందండి. నాకు మా ఆయనకైతే గ్లాసులో వేసేసుకుంటున్నాను. ఈలోపు అట్లు కాలుతా ఉన్నాయి. మా ఆయన అయితే టీ తాగను తాగను అంటానే ఉంటారండి. నేను ఎన్నిసార్లు ఇచ్చినా తాగుతూనే ఉంటారు. ఆ రోజు ఇచ్చే కాడికి ఒక్కసారి లేట్గా ఇచ్చినా నాకు అసలు టీయే ఇవ్వలేదు, నేను టీయే తాగలేదు అంటారు. తాగకూడదు అంటారు, తాగుతూనే ఉంటారండి. ఆయన అయితే మానేస్తానంటారు, మానరు. నేనైతే తాగుతూనే ఉంటాను. మానాలన్న ఆలోచనే నాకైతే రాదు. ఇప్పుడు అట్టయితే తిరిగేస్తున్నానండి. మీరు మా అలాగే ఇడ్లీ పిండితో అట్లు వేసుకుంటారా? మాకు ఈ అట్లు అంటే చాలా చాలా ఇష్టం అండి. ఆయన గారికి అయితే అట్టు నల్లగా అయితే తినరండి, తెల్లగా ఉన్న తినరు. ఇలా ఎర్ర ఎర్రగా దోర దోరగా ఉంటేనే తింటారు. ఇలా ఉంటే కరకరలాడిద్ది అని టేస్ట్ బాగుండిద్ది అంటారండి. కొంచెం అట్టు అటు ఇటుగా మాడినా తెల్లగా ఉన్నా నీ మొహంలా వేసావు అది ఇది అనేసి అంటారు.
ఆయన ఎలా అంటారో అలాగే ఆయనకి వేసినట్టు ఇరిగిపోవడము లేదా నల్లగా అయిపోవడము ఏదో ఒకటైతే వచ్చేసిద్దండి. నీట్గా అయితే రాదు. ఆయన ఎలా పేర్లు పెడతారో అలాగే అయిపోయిద్ది అయ్యట్టు. నేను వేసుకున్నట్టు మాత్రం చాలా నీట్గా అయితే వచ్చిద్దండి. ఈరోజు కూడా అదే అయ్యింది. ఇంకా ఈరోజు చట్నీ ఏమీ చేయలేదండి. పిల్లలు ఉంటే చట్నీ అయితే చేసేదాన్ని. ఇంక మేమిద్దరమే కదా, ఎందుకులే ఆ పండు మిరపకాయల చట్నీ వేసుకుందామని అన్నారు. సరే అని చెప్పి పండు మిరపకాయల చట్నీ వేసి ఆయనకి టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకా నా టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. చూడండి, నాకైతే ఇలాగే ఉండాలి. నేను మాత్రం చట్నీ మాత్రం వేసుకుని తిననండి, తక్కువ. చట్నీ వేసుకుంటే అందులో పంచదార వేసుకోవాలి. నేను వెరైటీగా టీలో అయితే నంచుకుంటానండి. ఇడ్లీ అయినా అట్టైనా బూందీ అయినా కారపూస అయినా ఇంక ఏదైనా సరే టీ ఉండాల్సిందే నాకు. టీలో వేసుకుని తినడం బాగా అలవాటు. ఇలా కట్ చేసుకుని ఇలా టీ పెట్టుకుంటానండి. ఈ గ్లాస్ నిండా టీ మొత్తం ఈ ముక్కలన్నీ నంచుకుని అయితే తినేస్తాను. దిష్టి పెట్టకండి ఇంత టీ తాగుతావా అని. నాకు టీ అంటే మహా పిచ్చండి, ఎంతైనా తాగేస్తాను. ఈ ముక్కలన్నీ తినేసరికి టీ ఏమీ ఉండదండి. ఇంకా టీ టిఫిన్ గోల అయిపోయిందండి. ఇంకా నా మిషన్ పని మొదలు పెడదాము, పిల్లలు వెళ్ళిన తర్వాత ఇవాళ ఓపెన్ చేద్దామని అయితే అనుకున్నానండి. కానీ అసలు నేను అనుకున్నది ఏది జరగలేదండి. నిన్నంతా అసలు నాకు ఆ రోజంతా వేస్ట్ అయిపోయింది అన్నమాట. ఫాల్ వేద్దామని చెప్పేసి ఇవన్నీ చూశానండి. మా ఆడపడుచు వచ్చి ఆ అమ్మాయి చీరలకి ఫాల్ అయితే వేసుకుంది. ఈ ఘనకార్యం ఏంటి అంటే మా ఆయన వచ్చేసారు. నేను కూర ఏం చేయలేదండి, మా ఆడపిల్ల వచ్చిందని కూర ఏదన్నా తీసుకురండి అంటే ఆ కూరతో పాటు ఈ మామిడి పళ్ళు కూడా తీసుకొచ్చారండి. ఈ మామిడి పళ్ళు అని ఎవ్వరు అనరు. అసలు చూడండి ఎంత చండాలంగా ఉన్నాయో రసాలంట. కింద పడిపోయినాయో మరి నలిగిపోయినాయో తెలియదండి కవర్లోని. మొత్తం మీద ఏమైందో తెలీదు, తీసుకొచ్చి అక్కడ పెట్టేసి పడుకున్నారు ఆయన. ఇంకా నాకు వీటిని చూసి చిరాకు వచ్చేసిందండి. ఇంకొక గిన్నెలోకి వేసుకుని శుభ్రంగా కడిగేసి బాగున్నాయన్నీ ఇలా జ్యూస్ పిండేసుకున్నాను. బాగాలేని పాడేశానండి. ఏదైనా ఒక పని చెప్తే నాలుగు పనులు చేసుకుని వస్తారండి. ఒకటి తీసుకురండి అంటే నాలుగు తీసుకొస్తారు. నాకు ఆయనకి అక్కడే గొడవ అయిపోయిద్దండి. ఈ మామిడి పళ్ళు తీసుకొచ్చారు, నాకు పని వేస్ట్ అయిపోయిందండి. అసలు చూస్తేనే చిరాకు చిరాకు అనిపించింది. ఇంకేం చేస్తాం, తప్పవు కదా, డబ్బులు పెట్టి కొన్న తర్వాత వీటిని పడేయలేం కదా అని ఇంక ఇలా అయితే చేశాను. పిల్లలు పిల్లలు ఉన్నప్పుడు తీసుకొచ్చినా బాగుండేదండి. పిల్లలు లేనప్పుడు తీసుకొస్తే ఎవరు తింటారు? నేనైతే తిననండి. మా ఆయన తీసుకొచ్చిన కూరలు అయితే ఇవ్వండి. కూరగాయలు అయిపోయినాయి. కూరగాయలు తీసుకురమ్మంటే మర్చిపోయాడండి ఈయన. మర్చిపోయారని చెప్పి ఫోన్ చేశాను. సర్లే బయట నుండి కూరలు తీసుకొస్తానని చెప్పారు. మేమిద్దరమే కదా పచ్చడేసుకుని తినేద్దాం అనుకున్నాను. కానీ అమ్మాయి వచ్చింది కదా, ఆ అమ్మాయికి పచ్చడేసి ఏం పెడతాంలేని కూరలు అయితే తీసుకురమ్మన్నాను. ఇంకా భోజనం అయిన తర్వాత మేమైతే ఫ్రిడ్జ్లో పెట్టిన ఈ జ్యూస్ అయితే వాళ్ళకి ఒక్కొక్క గ్లాసు వేసి ఇచ్చేసానండి. వీడు మా అల్లుడు, మా అత్తయ్య గారు కూడా వచ్చారండి. ఈ బుడ్డోడిని తీసుకుని, మా బుడ్డి అల్లుడండి వీడు, ఏం అల్లరి చేస్తున్నాడు చూడండి. ఆ అమ్మాయే మా ఆడబిడ్డ. అయితే ఆ అమ్మాయి చీర ఫాల్ వేసుకోవడానికి వచ్చింది. ఇంకా సాయంత్రం అండి, ఇడ్లీ పిండి పట్టాను కదా పొద్దుట. ఇంక మేమిద్దరం నైట్ భోజనం తినం కదండి.
ఏమన్నా బయట తినేసి రండి అని చెప్దాము అంటే ఆయన తినేదే కాకుండా నాకు కూడా తీసుకుని వస్తున్నారండి. ఇంట్లో చేసుకుంటే ఒక ఇడ్లీ రెండు ఇడ్లీ అయితే తిని సరిపెట్టుకుంటాను. ఆయన బయట నుండి తీసుకొస్తే తినేదాకా ఊరుకోరండి. ఈలోపు ఇడ్లీ పెట్టేశాను. ఇంకా చట్నీ అయితే చేస్తున్నాను, పొద్దుటికి కూడా ఉండిద్దిలే అని. ఇంకా బయట నుండి తీసుకొస్తే ఆ గోల ఎక్కువైపోతుంది ఎందుకులే అని ఇంట్లోనే వేశాను. ఈలోపు మా పిల్లలు నా పుట్టినరోజు కోసం స్టాండ్ అయితే ఆర్డర్ పెట్టారండి. పుట్టినరోజు కంటే ఫస్టే వచ్చేసింది. వాళ్ళు ఉంటే దాచిపెట్టుకునేవాళ్ళు, ఇంకా నేనే ఉన్నాను కదా, అందుకు డైరెక్టర్ నేనే తీసుకోవాల్సి వచ్చింది. మా అమ్మాయి అయితే నాకు పుట్టినరోజుకి స్టాండ్ అయితే గిఫ్ట్గా ఇచ్చారండి. ఇంకా ఇడ్లీలు అయిపోయిన తర్వాత డాబా మీదకి వెళ్ళి నేను మా ఆయన గారు ఇడ్లీ అయితే తినేసామండి. చిన్నప్పుడు మా అమ్మ మాకు ఇలాగే పెట్టేదండి. అగో చూసారా, చట్నీ ఉంటే పంచదార ఖచ్చితంగా ఉండాలండి. ఇదేనండి మా వీడియో. బాయ్.